Hello friends, welcome back to Siri and Vinnu Vlogs. ఇవాళ మనం ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే పొడవుగా ఉన్న టూ పొటాటోస్ తీసుకోండి. తీసుకొని పీల్ అయితే తీసేయండి. తీసేసి ఇలా చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి పొడవుగా. అలా అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ చూడడానికి బాగుంటాయండి. ఇలా కట్ చేసిన వాటిని నీట్గా వాటర్లో కడగండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడగండి. వాటర్ వైట్గా ప్యూర్గా వచ్చేంత వరకు నీట్గా వాష్ చేయండి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ అయితే పెట్టి అందులో వాటర్ వేసి వాటర్ మరగనివ్వండి. బాయిల్ మరగనిచ్చాక అందులో కొంచెం సాల్ట్, లెమన్ అయితే వేయండి. లెమన్ ఎందుకు వేస్తున్నాను అనుకుంటున్నారా? లెమన్ వేస్తే మనకి పొటాటోస్ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు మనకి కలర్ మారకుండా ఉంటాయి. సో ఆయిల్ బాగా మరుగు వాటర్ బాగా మరుగుతున్నప్పుడు చేసి పొటాటోస్ కట్ చేసుకున్నవి తీసి పాన్లో వాటర్లో వేసేయండి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయండి చాలు. మరి ఎక్కువసేపు బాయిల్ చేసేస్తే మెత్తగా అయిపోతాయి. ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత తీసి ఒక మెత్తని క్లాత్ మీద వేసి బాగా క్లాత్తో తుడండి, ఆ తడి అంతా పోయేలాగా. ఇదిగో చూపించిన విధంగా ఇలా నాప్కిన్ ఏదైనా వేసి బాగా అలా తడంతా పోయే వరకు తుడండి. తుడిచిన తర్వాత అవి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చల్లారిపోయాక, కూల్గా అయిపోయాక తీసుకొని ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసి చూపించిన విధంగా అలా కలపండి. వెట్ అయితే ఉంటుంది కదా పొటాటోస్కి, కొంచెం తడి ఉంటుంది కదా, సో ఆ తడికి కార్న్ఫ్లోర్ అయితే పీల్చుకుంటుంది. కార్న్ఫ్లోర్ పొటాటో పీల్చుకుంటుంది. చూపించిన విధంగా పిండి అంతా బాగా అలా కలిపేసి పాన్ మీద స్టవ్ మీద పాన్ అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్లో వేసి పొటాటోస్ ఒక టూ ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసి తీసుకోండి ఒక పక్కకి. అందులోంచి తీసేసి ఇలా చూపించిన విధంగా పెట్టండి. అలా తీసాక అప్పుడు మొత్తం చల్లారుతాయి కదా, చల్లారిన తర్వాత అప్పుడు మొత్తం అన్నీ కలిపి మళ్ళీ ఒక్కసారి డీప్ ఫ్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా డీప్ ఫ్రై చేయండి. మీకు ఎంతవరకు నచ్చితే అంతవరకు ఆయిల్ డీప్ ఫ్రై చేయండి. మనం ఎంత డీప్ ఫ్రై చేసినా కలర్ అయితే మారదు. సో ఇప్పుడు డీప్ ఫ్రై అంతా అయిపోయాక బయటకు తీసాక నేనైతే అందులో వేసుకోవడానికి సాల్ట్, పచ్చికారం, గరం మసాలా, ధనియాల పొడి వేసి బాగా కలిపానండి. కొందరు మీకు ఇష్టమైన వాళ్ళు ఓన్లీ సాల్ట్ వేసైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. మాకైతే కొంచెం కారంగా ఉండాలి మాకైతే కొంచెం, సో నేను అందుకని ఇవన్నీ వేసాను. వేసి ఇలా చూపించిన విధంగా కలుపుకొని ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోండి. French fries ready. మీకు కూడా నచ్చితే ట్రై చేసి చూడండి. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా సేమ్ సేమ్ షాప్స్లో ఎలా చేస్తారో అలానే వచ్చాయి. మేమైతే చాలా ఇష్టంగా తిన్నాము. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. For more videos like, share and subscribe my channel. Bye friends, bye.